హాయ్ అండి అందరికీ, ముందుగా happy Friendship Day. అలాగే నా సబ్స్క్రైబర్స్కి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా happy Friendship Day. అలాగే నేను హాఫ్ కేజీ చికెన్ అయితే కర్రీ చేస్తున్నానండి. ఈ కర్రీలోకి ఎటువంటి మసాలా అవసరం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను ముందుగా పెద్ద సైజ్ అయితే రెండు ఉల్లిపాయలు, మీడియం సైజ్ అయితే నాలుగు ఉల్లిపాయలు నాలుగు ఉల్లిపాయలు తీసుకోండి. నేను ఫుడ్ కట్టర్ ఉంటుంది కదండి, దాంట్లో కట్ చేశాను. మీకు చేత్తో చాకుతో కట్ చేస్తున్నాను, కట్ చేయండి. అలాగే రెండు లేక మూడు బిర్యానీ ఆకులు ముక్కలు చేసి వేసాను. ఉల్లిపాయ బాగా వేగాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టూ స్పూన్స్, అలాగే చిటికెడు పసుపు, ఉప్పు కూడా. నేను సాల్ట్ వేయలేదు ఉల్లిపాయలు వేగినప్పుడు. ఇక్కడ చూస్తున్నారు కదా, స్మాల్ స్పూన్ అయితే రెండు స్పూన్లు అయితే వేసానండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఉల్లిపాయలు వేగినప్పుడు మూత పెట్టకూడదు. ఈ సండే మీరేం రెసిపీ చేస్తున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. పసుపు కొంచెం కలిసే వరకు వేపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకోవచ్చండి, నేను సాల్ట్ వేయడం మర్చిపోయాను. తర్వాత చికెన్ మార్నింగే తేవడం వల్ల ఫ్రిడ్జ్లో పెట్టాను, కొంచెం గడ్డ కట్టింది, ఎంతసేపు అయినా అవ్వట్లేదని ఇంకేసాను. కొంచెం వేడికి విడిపోయిందండి. ఇంకా మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ కూడా పట్టే వరకు కలుపుకోవాలి. ఒకసారి వేగనివ్వాలండి చికెన్ని. చికెన్ ఒకసారి వేగిన తర్వాత సాల్ట్ వేస్తున్నాను. మీరు ఉల్లిపాయ వేగినప్పుడు సాల్ట్ వేస్తే ఇప్పుడు వేయొద్దు. నేను ఉల్లిపాయ వేగేటప్పుడు సాల్ట్ వేయలేదు, అందుకే వేసాను. కొంచెం సాల్ట్ కూడా కలిసే వరకు కలుపుకోవాలి. చికెన్ బజార్ నుంచి తెచ్చిన వెంటనే కొంచెం సాల్ట్, నిమ్మరసం వేసి రెండు మూడు సార్లు కడిగి ఫ్రిడ్జ్లో ఉంచాను. మీరు అర కేజీ కన్నా ఎక్కువ తీసుకుంటే ఇప్పుడు తీసుకున్న ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఎక్కువ తీసుకోండి. తర్వాత కాసేపు మూత పెట్టి వేగనివ్వాలి పది నిమిషాల వరకు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి అడుగంటకుండగా. పది నిమిషాలకి కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. నేను రెండు మూడు సార్లు మధ్యలో కలుపుతూ ఉన్నాను. ప్రతిసారి మూత తీసినప్పుడు ఇలాగా నూనె తేలి ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నూనె తేలింది. అలాగే మనం కలిపిన వెంటనే నూనె కనిపించదండి.
ఇంకా వాటర్ పోయకుండా అలాగే మూత పెట్టి ఉంచడం వల్ల మొత్తం కూర అంతా రెడీ అవుతుంది. ఇలా ఒక పది నిమిషాల పాటు వేగిన తర్వాత మీరు తినే కారాన్ని బట్టి కారం, నేను మూడు స్పూన్లు కారం, రెండు స్పూన్లు ధనియాల పొడి, కొంచెం కస్తూరి మేతి అండి. నేను ఇంట్లో రెడీ చేసుకున్న కస్తూరి మేతి అది. కస్తూరి మేతి అంటే ఏంటి కాదు, మెంతాకు. నేను గాలికి ఎండలో ఒకరోజు గాలికి ఆరబెట్టి అలా స్టోరేజ్ చేసుకున్నాను. ఒకసారి కారం ధనియాల పొడి కలిసే వరకు కలుపుకుని ఒకసారి వేగనివ్వాలి ఒక నిమిషం పాటు. అలాగే పెద్దవైతే ఒక టమాటా, చిన్నవైతే రెండు లేక మూడు టమాటాలు మిక్సీ పట్టుకోండి, లేకపోతే చిన్న చిన్న పీసెస్ చేయండి. నేను ఈ టమాటాలని కూడా వెజిటేబుల్ కటర్లో కట్ చేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, వెజిటేబుల్ కటర్ నేను ఆన్లైన్లో తీసుకున్నాను. స్టీల్ గిన్నె వచ్చింది. ఏ కూర ఉన్నా ఆ వెజిటేబుల్ కటర్నే వాడతాను. మీకు కావాలితే తప్పకుండా కామెంట్ చేయండి, కమ్యూనిటీలో అయితే లింకు అప్లోడ్ చేస్తాను. టమాటా ఒక్కసారి మొత్తం కలిసేలా కలుపుకోండి, పచ్చివాసన లేకుండా. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూడండి. ఉప్పు కానీ కారం కానీ పడినా కొంచెం వేసుకోండి మీ టేస్ట్ని బట్టి. ఒకసారి టమాటా మగ్గిన తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి ఉంచాలి. ఫ్లేమ్ వచ్చి లో టు మీడియంలోనే ఉంచుకోండి. మధ్య మధ్యలో కూడా కలుపుతూ ఉండాలి. నేను మధ్యలో ఒకసారి తీసి కలుపుతున్నాను, అడుగంటుతుంది కదండి అందుకని. ఒకసారి కలిపి మళ్ళీ మూత ఉంచండి. పది నిమిషాలు పూర్తయిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. ఒక నిమిషం పాటు కదుపుతూ ఉన్నాను. కూరకి మసాలా నాలుగు లవంగాలు, రెండు యాలకులు, రెండు ఇంచీలు దాల్చిన చెక్క అండి ఇక్కడ చూపిస్తున్నవి. కొంచెం శనకాలు ఉంటే కొంచెం కచ్చబిచ్చ దంచి వేసేయండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా నేను అన్నం దస్తాలో దంచుతున్నాను.
కచ్చపిచ్చనే దంచాను. ఇంకా వేసి చికెన్లో ఒక నిమిషం పాటు కలుపుకొని మనం ఈ curry rice, chapati, biryani, bagara rice ఎట్లకన్నా combination చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ recipe me friends and family members share చేయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. సూపర్ టేస్ట్ అయితే వచ్చిందండి. ఎటువంటి జీడిపప్పు పేస్ట్లు వేయకుండా చాలా టేస్టీగా చికెన్ కర్రీ తప్పకుండా ట్రై చేయండి. Thank you for.